హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు స్పెషల్ కాకరకాయ పకోడీ. నిజంగా కాకరకాయ ప్రియులకు ఒక శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే ఈ కాకరకాయ పకోడీ అనేది నెల రోజుల వరకు పాడవకుండా చక్కగా నచ్చినప్పుడు రసంతో కానీ, సాంబార్తో కానీ, పప్పుతో కానీ చక్కగా తినుకోవచ్చండి. ఈ రెసిపీని అయితే ఎలా తయారు చేయాలి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా అర కేజీ కాకరకాయలను అయితే నేను తీసుకున్నాను. ఆ అర కేజీ కాకరకాయల్ని బాగా కడిగి ఇలా ముందు వెనక కట్ చేసుకొని, ఈ తొక్క అస్సలు తీయకూడదండి. జస్ట్ అలా పైన ఇలా ఉంటాయి కదా, ఇలా చిన్నగా లైట్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తొక్క అనేది అసలు తీయకుండానే నార్మల్గా జస్ట్ పై పైన మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న కాకరకాయలను అయితే మీకు నచ్చిన విధంగా పల్చగా కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా రౌండ్ రౌండ్గా తీసుకొని కట్ చేసుకుంటున్నా. కొంచెం పల్చగా చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. మీకు ఇంకా కావాలి అనుకుంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పిక్కలు కానీ లేతగా అనిపించినట్లయితే పిక్కలతోనే కట్ చేసేసుకోవచ్చు. ఆ పిక్కల వల్ల, కాకరకాయ పిక్కల వల్ల చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న కాకరకాయ పిక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఒకవేళ బాగా ముదిరిపోయి లేకపోతే పండినవి అయితే మాత్రం వేయకూడదు. ఇలా ముదిరిన పిక్కలను అయితే సైడ్కి తీసేసుకొని మిగిలిన పిక్కలను అన్నిటినీ కూడా వేసేసుకోవచ్చు. ఈ పిక్కల్ని పీసెస్ని కూడా వేరువేరుగా ఏం ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. ఈ పీసెస్తో పాటే అవి కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా మొత్తం కలుపుకున్నాక దానిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత పసుపు, ఇంకా అలాగే కారం. కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకాస్త కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇదైతే నేను తయారు చేసుకున్న జీలకర్ర, ధనియాలు, ఇంకా కొంచెం మసాలా పౌడర్ అనమాట. గరం మసాలా పౌడర్ని అయితే ఇది నేను తయారు చేసుకున్నాను. మీ దగ్గర జీరా పౌడర్ కానీ ధనియా పౌడర్ కానీ సపరేట్గా ఉన్నా కూడా అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. ఓ 3-4 స్పూన్ల శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటాం. అలాగే ఇంకా క్రిస్పీగా ఉండడం కోసం ఓ 2 స్పూన్ల బియ్యపిండి, కార్న్ఫ్లోర్ అనేది మీ ఆప్షనల్ అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఓ 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల ఇంకాస్త క్రంచీగా ఉంటాయి అన్నమాట. అంటే కరకరలాడుతూ క్రిస్పీగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ వేసుకున్నాకైతే వాటర్ని చిలకరిస్తూ ఇలా పై పైన వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అసలు వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదన్నమాట.
ఒకేసారి వాటర్ వేసుకోవడం వల్ల ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఇబ్బందిగా కూడా ఉంటుందన్నమాట. మనం వాటర్ అనేది తక్కువ తక్కువగానే వేసుకున్నాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని కూడా బాగా అన్ని పీసెస్కి కలిసేలా మొత్తాన్ని కూడా చేత్తో ఇలా కలుపుతూ, ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా కలుపుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా వేరేగా దాన్ని ఎక్కువసేపు ఏం నానబెట్టి ఉంచవలసిన అవసరం లేదనమాట. ఒక బర్తన్ తీసుకొని అందులో సరిపడా ఇప్పుడు ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ని అయితే తీసుకొని, మరీ ఎక్కువ హీట్ చేయకూడదు ఆయిల్ని, ఒక మాదిరిగా ఉన్నప్పుడే ఈ పీసెస్ని అయితే అందులో వేసేసుకోవాలి. ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకొని ఇంకా సెకండ్ రౌండ్కి ఇంకాస్త ఉంచేసుకుంటామన్నమాట. ఒకేసారి వేసినా కూడా అంటే క్రిస్పీగా రావు, కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తాయి. మనకు క్రిస్పీగా కావాలంటే కొంచెం కొంచెంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ పీసుల్ని వేసిన వెంటనే కాకుండా కాస్త ఫ్రై అయ్యాక కొంచెం గరిటె పెట్టి తిప్పుతూ మొత్తం అన్ని వైపులా ఒకేలా ఫ్రై అయ్యేలా తిప్పుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు. Low flame to medium flame adjust చేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నెమ్మదిగా కాకరకాయ పీసెస్ అన్నిటినీ కూడా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ మీకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు. కానీ నెల రోజుల పాటు నిల్వ ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి కాస్త కలర్ మారేటట్టే, అంటే బ్రౌన్ టు మెరూన్ కలర్ వచ్చేలాగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కరకరలాడుతూ ఉండాలి అనుకుంటే. అలాగే సెకండ్ రౌండ్ మిగిలిన కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటాము. ఫస్ట్ రౌండ్లో ఫ్రై చేసుకున్నవైతే ఎక్కువ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, ఎలా కాకుండా ఇలా మెరూన్ కలర్లో వస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. మీకు ఇలాగే ఇందులో ఆనియన్స్ కావాలి అనుకుంటే పొడుగ్గా సన్నంగా కట్ చేసుకొని ఈ కాకరకాయ లాగే వేయించుకోవాలి, అప్పుడైతే పాడవదు. కాస్త కచ్చపచ్చగా ఉంది అంటే మాత్రం పాడైపోతుంది. నేనైతే ఆనియన్సే వేసుకోవట్లేదు అనమాట. వెల్లుల్లిపాయలనైతే తొక్క తీయకుండా కొంచెం కచ్చపచ్చగా, అంటే ఆయిల్లో వేసేటప్పుడు తుల్లిపోకుండా ఈ విధంగా కొంచెం దంచుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయల్ని ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మనకు చాలా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఇదైతే 15 రోజుల నుండి నెల రోజుల వరకు తడి తగలకుండా ఉన్నట్లయితే నిల్వ ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే subscribe my channel. Thanks for watching.